డిజిటల్ మీడియా మిత్రులందరికీ కూడా ఉద్యమ వందనాలు. ఇక్కడ ఈ డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి వాళ్ళల్లో సగానికి పైగా తెలంగాణ ఉద్యమంలో మేమంతా కూడా కలిసి పనిచేసినాం. వీళ్ళంతా తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ రావాలని చెప్పేసి కొట్లాడిన వాళ్ళు, అనేక కేసులు ఎదుర్కొన్న వాళ్ళు, అదేవిధంగా జైల్లో వెళ్ళిన వాళ్ళు కూడా ఇలా ఇందులో చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చదువుకున్న వాళ్ళు, పీజీలు, పిహెచ్డీలు, ఎంటెక్లు, బీటెక్లు, డిగ్రీలు చేసిన వాళ్ళు. వీళ్ళంతా కూడా ఈ తెలంగాణ ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోవాలి, సమస్యల పరిష్కారంలో తమ వంతు పాత్ర పోషించాలని చెప్పేసి తమ జీవితాలను త్యాగం చేస్తూ ఇక్కడ వీళ్ళు ఈరోజు డిజిటల్ మీడియా నడుపుతున్నటువంటి వాళ్ళందరూ కూడా. అయితే ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటల్లో ఒక అంతరార్థాన్ని మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏం మాట్లాడుతున్నాడు? వాళ్ళు వాళ్ళు మాట్లాడే భాష, వాళ్ళ సంస్కృతి, అదేవిధంగా సీనియర్ జర్నలిస్టులకు వాళ్ళు ఇచ్చే గౌరవం, ఇవి చూసినప్పుడు నాకు స్టేజ్ మీద నుంచి కిందికి పోయి చెంప వలకూడదని చెప్పేసి నవ్వుతూ ఏదో వెకిలి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత దుర్మార్గం ఇది! ప్రజాస్వామ్య పాలన అంటున్నావు, ప్రజాపాలన అంటున్నావు. నీవు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి నడిపే పత్రికలు, మీడియా ఛానళ్ళు కావు ఇవి. ఇవి నిరంతరం వాళ్ళు స్వయంగా అనేక త్యాగాలు చేస్తూ జనం సమస్యలను గ్రౌండ్లోకి వెళ్ళి తీసుకెళ్లి రిపోర్ట్ చేస్తున్న వాళ్ళు. కాబట్టి నువ్వు భయపడవు, ఇవాళ డిజిటల్ మీడియాకు నువ్వు భయపడవు కాబట్టి వాళ్ళ మీద ఒక దుష్ప్రచారం చేస్తా ఉన్నావు. నీ ప్రభుత్వాన్ని కూలగొడితే డిజిటల్ మీడియా వల్లనే కూలిపోతున్నటువంటి ఒక భయం నీకున్నది కాబట్టి ఇలా నువ్వు డిజిటల్ మీడియా మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నావు. కాళ్ళే కాలేసుకుంటే తప్పేనలా? సీనియర్ జర్నలిస్ట్ గౌరవించాలనేటువంటి విషయం వీళ్ళందరికీ తెలుసు. వీళ్ళంతా ఏదో సాధారణంగా వచ్చి మైకులు పట్టుకున్నారు కాదు, వాళ్ళు అనేక పోరాటాలు చేసి ఈ తెలంగాణలో ప్రజాస్వామ్యీకరించాలని చెప్పేసి వాళ్ళు వాళ్ళ వాయిస్ రేజ్ చేస్తున్న వాళ్ళు వీళ్ళంతా. ముఖ్యమంత్రి, నువ్వు తెలంగాణ ఉద్యమంలో చంద్రబాబు తోటి కలిసి ఉన్నావు, నీకు తెలుసో తెలియదో ఆ రోజు మాట్లాడినాం మేము, పెన్నులపై గన్ను మన్ను కప్పితే గన్నులై పేలుతాయని చెప్పేసి. ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, డిజిటల్ మీడియా మైకులను నువ్వు అంచాలని చూస్తే నీ ప్రభుత్వంపై గ్రనేడ్లై పేలుతారు వీళ్ళంతా కూడా. గ్రనేడ్లై పేలి నీ ప్రభుత్వాన్ని పదహారు వక్కలు చేస్తారు వీళ్ళు. పదహారు వక్కలు చేసి నీ ప్రభుత్వాన్ని కూలగొడతారు. జాగ్రత్త, నువ్వు మాట్లాడే ప్రతి మాట ఆలోచించుకొని మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా నిరుద్యోగుల తరపున అనేక సందర్భాల్లో మేము పోరాటం చేసినాం, స్కాలర్షిప్ చేయాలని చెప్పేసి పోరాటం చేసినాం. ఏ రోజైనా ఈ ప్రధాన స్రవంతి మీడియా ఛానళ్ళు మా వార్తలు కవర్ చేయడానికి ముందుకు వచ్చినాయా? ప్రతి సందర్భంలో మీ పోరాటాలకు మేమున్నామని చెప్పేసి ఇలా డిజిటల్ మీడియా సోదరులంతా కూడా మాతో పాటు ప్రజా సమస్యలు నిలదీసి చాటుతూ ఉన్నారు. ఇవన్నీ చూసే కదా ఈ సమస్యల పరిష్కారంలో నీ వంతు నీకు చేత కాకనే కదా వీళ్ళని ఇలా నువ్వు దుష్ప్రచారం చేస్తా ఉన్నావు. ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటాం. ఇవాళ నిజంగా ధైర్యంగా ఎవరైనా ప్రజా సమస్యలను ఎలుగెత్తి చాటుతా ఉన్నారంటే నిష్పక్షపాతంగా ప్రజల మధ్యలోకి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్, ఏదైనా మారుమూల ప్రాంతంలో అత్యాచారం జరిగితే అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేసే వాళ్ళు ఎవరన్నారంటే వాళ్ళు ఇలా డిజిటల్ మీడియా సోదరులే. ఎక్కడైనా ఇప్పుడు ఒక రౌడీ ఒక సాధారణ ప్రజానికాన్ని బెదిరించినప్పుడు కూడా వాళ్ళు ధైర్య సాహసాలతోటి ప్రజల వైపు నిలబడి ఎవరన్నా అంటే వాళ్ళు డిజిటల్ మీడియా సోదరులే. కుంభకోణాలను ఎలుగెత్తి సాధ్యం ఎవరన్నా అంటే కమిషన్లకు ఏం ఎప్పుడు ఆశపడలే. మేము చెప్తా ఉన్నాం, అనేక సందర్భాల్లో అనేక పోరాటాలు నిర్వహించినాం. కనీసం ఛాయ్ నీళ్ళు కూడా ఏ రోజు వాళ్ళకు పోయలే. మేము ఛాయ్ నీళ్ళు కూడా ఏ రోజు వాళ్ళకు పోయలే. వాళ్ళకి పెట్రోల్ ఖర్చులు ఏ రోజు ఇయ్యలే. స్వయంగా వాళ్ళు ఇలా కొవ్వొత్తులాగా కరుగుతూ ఈ సమాజాన్ని చైతన్యవంతం చేస్తా ఉన్నారు. ఇట్లాంటి ఒక బాధ్యతాయుతమైనటువంటి డిజిటల్ మీడియా మీద మీరు ఇలాంటి మాటలు మాట్లాడినందుకు మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా డిజిటల్ మీడియా సోదరులందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు తక్షణమే క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే భవిష్యత్తులో నీ ప్రభుత్వం తీసుకుపోయి చెత్తబుట్టగా డిజిటల్ మీడియా సోదరులు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, అదేవిధంగా ప్రజా సంఘాల మేధావులు అందరూ కలిసి కట్టుగా నీకు సరైన బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ విద్యార్థుల, జర్నలిస్టుల, ప్రజా సంఘాల మేధావుల ఐక్యత వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.
Thank you అన్న.